Welcome to global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. సాలగ్రామం విష్ణు ప్రీతికమైన విశిష్ట ప్రాముఖ్యం కలిగిన ఒక శిలా విశేషం. కలికాలంలో భక్తుల అర్చనాదులు సౌరభ్యం కోసము నారాయణుడు సాలగ్రామ రూపంలో ధరించాడని దేవి భాగవతం చెప్తుంది. అందుచేత గృహ దేవతార్చనలో గాని దేవాలయంలో గాని సాలగ్రామము మూర్తి లేకుండా పూజలు కొనసాగవు. దైతులు విశిష్ట దైతులు, అదైతులు తమ తమ దేవతార్చనలో సాలగ్రామాలను పూజకు ఉపయోగిస్తారు. భారతదేశంలో సాలగ్రామ పూజ బహు పురాతనమైనది. ఆపస్తంభుడు సాలగ్రామ పూజను పేర్కొన్నాడు. శ్రీమాతాచార్యులు తమ తమ భాష్యాలలో సాలగ్రామ విష్ణు రూపాలను వివరించారు. దేవాలయాలలో పంచాయతన మూర్తులను, శిలా ప్రతిమలు ఉండే గృహస్థులకు మణి స్వర్ణ నిర్మితమైన మూర్తులు సాలగ్రామాలు ఉంటాయి. సాధారణంగా ప్రతిమలకు నిత్య పూజ సమయంలో ఆవాహనాది షోడోపచారాలు చేయాలి. సాలగ్రామాలలో దేవత నిత్యము సన్నిహితమై ఉండటం వలన వాటికి పూజా సమయంలో ఆవాహవాది ఉపచారాలు అవసరము లేదు. ఆ సాలగ్రామాలు అన్నవి నునుపుగా, గుండ్రముగా కానీ, కోడిగుడ్డ ఆకారంలో కానీ కాలువలో, నది తీరాల్లో దొరికే రాళ్ళు. వాటి ఆహారము నునుపుదనము చూసి వాటిని అతి త్వరగా ఆకర్షణీయతరం అవటము చాలా సులభం. వీటిని దైవ స్వరూపులుగా భావించటం జరుగుతుంది. హిందూ దైవిక పూజలలో వీటిని ప్రత్యేక స్థానం ఉంది కూడా. చాలా పురాతన కాలాల నుండి వీటి ఉనికి ఉంది. సాలగ్రామాలు గండకి నదిలో లభిస్తాయి. ఇవి సాధారణంగా నదీ తీరాల వెంట దొరుకుతూ ఉంటాయి. పుణ్యతీర్థాలకు వెళ్ళినప్పుడు, నదుల్లో స్నానాలకు వెళ్ళినప్పుడు చాలా మంది వీటిని ఇంటికి తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకుంటారు. ప్రవహించే నదుల ప్రవాహ వరవడికి నది జలాలతోటి కొట్టుకు వచ్చే చిన్న చిన్న రాళ్ళు ఒకదానితో మరొకటి తగిలి కాలక్రమేణా ఇలా నునుపుగా మారి ఆకర్షణీయముగా అగుపిస్తాయి. ఆకర్షణీయముగా అగుపించే నున్నటి రాళ్ళనే సాలగ్రామాలు కావు. గండకి నదిలో దొరికే ఏ ఓ ప్రత్యేకమైన శిలలు సాలగ్రామాలుగా పరిగణనలోకి తీసుకురావటం కద్దు. వీటిని పూజలో పెట్టుకొని వీటికి పూజలు చేయటం మొదలెట్టాక ఇక వాటికి ఎల్లప్పుడూ పూజలు చేయటం చాలా మంచిది. అలాగే కొనసాగాలి కూడా. ఆ పూజల ధనాత్మక శక్తి వీటికి బాగా అంటుకొని అవి ఉన్న చోట అంతా శుభమే కలుగుతుంది. ఏదైనా కారణాల వల్ల వీటికి ఆ పూజలను కొనసాగించటమే ఇప్పుడు ఆ ధనాత్మక శక్తి హరించుకుపోయి రుణాత్మక శక్తిని వెదజల్లుతుంది. అప్పుడు ఆ రాళ్ళు ఉన్న చోట అంతా చెడు జరుగుతుందని చెబుతుంటారు. వీటికి మొదట ఏదైతే నైవేద్యముగా సమర్పిస్తామో వాటినే ఎప్పుడు సమర్పిస్తూనే ఉండాలి. అంటే పాయసం, మొదట పాయసం పెట్టామనుకోండి, అది ఎల్లప్పుడూ పాయసం పెట్టాదనే ఉండాల. అటుకులు పెట్టామనుకోండి, అటుకులు పెడుతూనే ఉండాల. అందుకే చాలా మందిని ఈ రోజు చేయలేక నీటినే, మొదట నీటినే ఇంట్లో మనం గండకి నది నుంచి తెచ్చుకున్నాక మొదట నీటినే నైవేద్యంగా పెడితే ఎల్లప్పుడూ ఇంక నీటి నైవేద్యం పెట్టొచ్చని చాలామంది నీటి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. వీటిని గురించి ఒక కథ కూడా ఉందండి. ఒక ఆయన, ఆయన కసాయి అయినంట, రోజు మాంసం పెడుతుండేవాడంట. అది మాంసం నైవేద్యంగా తింటా ఉండేదంట. అదే ఒక పూజారి తీసుకెళ్తే అక్కడికి వెళ్తే ఆయన చెడు జరిగిందంట. ఎందుకంటే ఆయన పూజలు ఆయన మామూలుగా మొదట ఏదైతే పెడతారో అదే పెట్టాలంట. ఆయన తీసుకెళ్ళి, పూజారి తీసుకెళ్ళి ఈ కసాయి అతనికి బాగా ఈ సాలగ్రామం ఉండేలేక ఆయనకి బాగా జరుగుతుండేలేకే ఈ పూజారి వచ్చి దాన్ని తీసుకెళ్ళాడంట. అక్కడ మొదట ఆయన మాంసం పెడుతున్నాడు కదా, ఇంక మొదట ఏది పెడితే అదే పెట్టాలి కదా. ఈయన ఇంటికి వచ్చేలేకే ఈయన ఏరే పాయసం అవి పెడుతుండేలేకే ఆయనకి బాగా జరగటం లేదంట. ఆయనకి చెడే జరిగిందంట. మొదట ఏదైతే తెస్తామో అదే తేవాలంట. ఇది సత్య. పూర్వం జలంధరుడనే రాక్షసుడు ముల్లోకాలను పీడించేవాడు. మునుల చేత తమని రక్షించమని విష్ణువుతో మొరపెట్టుకున్నాడు. జలంధరుడి భార్య బృందాదేవి చేసే పూజల ఫలం, రక్షణ ఫలంగా జలంధరుడిని చంపటం శివుని వల్ల కూడా కాలేదు. దాంట్లో విష్ణుమూర్తి మాయా జలంధరుని వేషం వెళ్ళి బృందాదేవి పాతివ్రత్యాన్ని భంగపరిచాడు. వెంటనే శివుడు జలంధరుని సంహరించాడు. అసలు విషయం తెలుసుకున్న బృందాదేవి కఠిన శిలవై పొమ్మంటూ విష్ణువును శపించింది. విష్ణుమూర్తి ఆమె పాతివ్రత్యాన్ని మెచ్చి అనుగ్రహించి తులసి మొక్కగా మారింది. విష్ణు సాలగ్రామ రూపు ధరించాడు. గండకి నదిలో లభించే సాలగ్రామాలే అనేక రకాలుగా ఉంటాయి. అవి లక్ష్మీనారాయణుడు, లక్ష్మీ జనార్దనము, రఘునాథము, వామనము, శ్రీధరము, దామోదరము, రఘురామము, రారాజేశ్వరము.